హలో అండి, ఎంతో రుచికరమైన దొండకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము దొండకాయల్ని ఇలా చక్రాల్లాగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ముక్కలన్నీ కోసుకున్న తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత 5-6 పచ్చిమిరపకాయలు తీసుకొని బాండీలో వేసుకోవాలి. తర్వాత ఈ దొండకాయ ముక్కలను కూడా బాండీలో వేసుకొని కొంచెం సాల్ట్ వేసి ఈ ముక్కలన్నింటినీ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నీ కూడా కొంచెం కలర్ మారి లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి. సో ఇవన్నీ వేగినాయి అనమాట. ఇప్పుడు మనం కొద్దిగా జీలకర్ర, కొంచెం చింతపండు, లైక్ హాఫ్ నిమ్మకాయ అంత చింతపండు, 6-7 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని కొంచెం కలియపెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లోకి పచ్చిమిరకాయలు, చింతపండు, వెల్లుల్లి రెబ్బల్ని ముందుగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు దొండకాయ ముక్కల్ని ఆ మిక్చర్లోకి యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. లైక్ 2 సెకండ్స్ మాత్రమే మిక్సీని ఆడించాలి. ఎక్కువ ఆడిస్తే మరీ స్మూత్ పేస్ట్ అయిపోతుంది, బాగోదు. సో 2 సెకండ్స్ 2 సెకండ్స్ 2 టైమ్స్ వేస్తే సరిపోతుంది, కచ్చా పచ్చాగా బాగుంటుంది. మిక్సీ పట్టుకున్నాక ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. రుచికరమైనటువంటి దొండకాయ పచ్చడి రెడీ.